బ్రదర్స్ లో ఆషాఢం కేజీసీఎల్ మళ్ళీ మొదలైంది మరెన్నో క్రేజీ ఆఫర్స్ ఐదు చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బిచ్చావు నీ రుణం ఎలా తీర్చుకోగలను లే ఇందులో ఏముందిరా నా అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరిని నా తమ్ముడు మధుకిచ్చి చెయ్యి దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్య మధు

재미ast of them చెప్పొచ్చావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడిగారు వాడ ఒక్క నిమిషం వస్తా ఇంకేనా కావాలా వద్దు ఇవాడ మన హోటల్లో వడవేయలేదు

ఉత్తరం టౌన్ లో మన సుందరం లేడు వాళ్ళ రాసింది రాసింది వచ్చే నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారంట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి ఆ గౌరీనిచ్చి చేద్దాం అనుకున్నదే కదా సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం ఓహో సంగతి అయితే మంచి రోజు చూసి బయలుదేరతాను ఫోటో తీసుకెళ్లి తమ్ముడు చూపించు అలాగే ఒరే గోపి ఇలా రారా ఏంటన్నానమ్మా పట్నంలో మన సుందరం లేడు వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయి గౌరీ ఫోటో పంపించిందిరాగా ఏది చిన్నప్పుడు ఎంత ముచ్చటగా ఉండేది ఇప్పుడు ఏంట్రా ఇలా తయారైంది చాలా అసైన ఉంది ఎత్తు పళ్ళు చప్పుడి ముక్కు బా నాకు డోకొస్తుంది బాబు ఏంటనే వదిన ఎలా ఉంది వేయ ఎలా ఉన్నా పర్వాలేదురా తనే నా భార్య అని చిన్నప్పుడే ఖాయం అయిపోయింది ఆ ఫోటో లేవు ఈ ఫోటో నువ్వు చూసావంటే జీవితం మీద వదిన సూపర్ తమ్ముడి సంబంధం మాట్లాడడానికి వెళుతున్నాను అంత సవ్యంగా జరిగేటట్టు చూడు ఎలా ఉన్నారండి బాగున్నానండి మీరు ఎలా ఉన్నారు బానే ఉన్నాను కంగ్రాట్స్ సార్ ఇలాగే ప్రతి ఏడు మీరే ఉత్తమ పారిశ్రామిక వేత్తగా ఎన్నిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆయన కాకపోతే ఇంకెవరు ఎన్నిక అవుతారు సార్ ఎలా ఉన్నావురా బాగున్నావా ఏంటంటే అలా చూస్తున్నారు సుందరం నా స్నేహితుడు పైగా మా ఊరివాడు చెప్పరా ఎక్స్క్యూజ్ మీ ఎలా ఇలా కూర్చును ఇప్పుడే వస్తాను సార్ లంచ్ ఈ రెడీ ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్ లంచ్ ఇస్ రెడీ భోజనం చేయాలనుకున్న వాళ్ళంతా పైకి వెళ్ళండి ప్లీజ్ గో దిస్ ప్లీజ్ రండి సార్ ప్లీజ్ గో ఎక్స్క్యూజ్ మీరు కూడా భోజనానికి వెళ్ళండి నువ్వు ఎక్కడికి కూర్చో మన ఇద్దరం కలిసి ఫోన్ చేద్దాం హలో సార్ రండి రండి టైంకి వచ్చారు అన్నయ్య గారు మీరా నమస్కారం అండి ఎంతసేపు ఇప్పుడే వచ్చానమ్మా ఇంట్లో అందరూ బాగున్నారా అందరూ బాగున్నారు అవునమ్మా అమ్మాయి గౌరీ ఏది తన ఫ్రెండ్ ఒక అమ్మాయి అమెరికా నుంచి వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్ కెళ్ళింది అన్నయ్య ఏంటి ఇంత సడన్ గా ఊడిపడ్డా అబ్బే ఏం లేదురా నా తమ్ముడు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను ఓహో ఏదైనా డబ్బు సాయం కావాలా అది ఉంది రావు నా తమ్ముడికి నీ కూతురికి పెళ్లి జరిపిద్దామని చిన్నప్పుడే అనుకున్నాం కదా అవును నీ తమ్ముడు ఏం పనిచేస్తున్నాడు హోటల్లో పనిచేస్తున్నాడు జీతం ఎంత నెలకి ఎనిమిది వందల యాభై దాకా వస్తుంది ముఖేష్ కనకారావు అయ్యా ముఖేష్ సార్ నీ జీతం ఎంత టెన్ థౌసండ్ సార్ అంటే ఎస్ సార్ నీ జీతం ఎంత రెండు వేలు అయ్యా ముఖేష్ సార్ వాడి టవల్ నీ భుజం మీద వేసుకుని నీ కలజోడు వాడికి పెట్టు సార్ అది డూ వాట్ ఐ సే ఎస్ సార్ ఎలా ఉంది బాగోలేదు ఓకే కోటు బూటు వేసుకున్న ఆయన టవల్ వేసుకున్నాడు పంచ కట్టుకున్న ఆయన కళ్ళ పెట్టుకున్నాడు పొంతన లేదు కదా ఇక మీరు వెళ్ళండి ఎస్ నీ తమ్ముడికి నా కూతురికి పెళ్లి జరిగిందంటే వాళ్ళ జంట కూడా ఇలాగే ఉంటుంది ఒకప్పుడు నువ్వు నాకు చాలా డబ్బు సహాయం చేసావు నేను కాదంటం లేదు కావాలంటే ఆ డబ్బు వడ్డీతో సహా తీసుకో కానీ ఇలా సంబంధం అది ఇది అని మాట్లాడటానికి ఇంకెప్పుడు నా ఇంటికి రావద్దు అవతల నాకు చాలా పనులున్నాయి వస్తాను ఎలాగో వచ్చావు కాబట్టి భోంచేసి వెళ్ళు ఒక్క నిమిషం సుందరం గారు మీరు నా పాత స్నేహితులు సుందరం అనుకుని వచ్చాను ఇలా డబ్బున్న సుందరంగా మారారని తెలుసుంటే అసలు ఈ పక్కకే వచ్చిండేవాణ్ణి కాదు కనీసం భోజేసి వెళ్ళమన్నారు చాలా సంతోషం వస్తానండి వస్తానమ్మా ఏరా సుందరాన్ని కలిశావా ఏమన్నాడు అమ్మాయి జాతకం ప్రకారం ఇంకో రెండేళ్ల వరకు పెళ్లి చేయకూడదంట దానికి నువ్వేమన్నావు జాతకంలో అలా ఉన్నప్పుడు దానికి మనమేం చేయగలం నానమ్మా ఎలాగో ఇంతకాలం ఆగేం కదా ఇంక రెండేళ్లేగా అది నిజమేలే అక్కడ నిన్నెవరైనా అవమానించారా అన్నయ్య అబ్బే అలాంటిదేం లేదే అవును ఎందుకలా అడిగా చిన్నప్పటి నుంచి నా మొహాన్ని నేను అతను చూసుకున్న దానికంటే నీ మొహాన్ని ఎక్కువగా చూశాను నీ ప్రతి కదలికకు అర్థం నాకు తెలుసు ఒకటి మాత్రం నిజం అన్నయ్య నువ్వు తలంచుకుంటేనే గౌరీ నాకు తప్పుతుందనుకుంటే ఈ జన్మే కాదు ఎన్ని జన్మలెత్తినా అవు నాకు హోటల్లో టిఫిన్లు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయండి గుడ్ చాలా థ్యాంక్స్ అండి మిగతా చిల్లర మిగతాంది మిగతా చెల్లరైంది అంటారేంటి అండి వంద ఇచ్చాను కదా మిగతా ఏంది జోకులు ఎత్తన్నావా నీతో జోకులు ఇవ్వవలసిన అవసరం నాకేంటయ్యా నువ్వేమన్నా నా బామ్మ బంధువా మర్యాదగా నేను ఇచ్చిన వందలో ముప్పై రెండున్నర తీసుకుని మిగతా అరే అసలు నీకు విన్నారా విన్నారా నా ముప్పై రెండున్నర అయింది నేను వంద ఇచ్చాను బిల్లు ముప్పై రెండున్నర తీసుకుని ఎందుకయ్యాడతా ఇచ్చే ఇచ్చేది అనే ఒక బసరైపోతే వచ్చారండి పెద్ద పెద్దరాడి తిరుపు చెప్పడానికి ముందు నువ్వు బిల్లు కట్టు నేను బిల్లు కట్టడం బాబు ఇప్పుడే టిఫిన్ చేయడానికి వస్తుంటే మరి ఇంకే నైన్ హోల్స్ మూసుకొని లోపలికి తోపిదును ఎల్లు ఏంటి మామ గొడవ చూడరా మధు డబ్బులు ఇవ్వకుండా వంద రూపాయలు ఇచ్చి ఆడుతున్నాడు ఇవ్వలేదంటే కావాలంటే గల్ల పెట్టి తీర్చుడు వంద రోడ్డు కనపడతాయి చాలా చాలే ఊరుకోబోయ్యా ఎర్ర చీర కట్టుకుందా నా పిల్ల అన్నట్టు గల్ల పెట్టులో ఉంది ప్రతి వంద రూపాయలు నీది అయిపోతాయింది ఇంతకీ ఏం సార్ మీరు అనేది అన్నాడుకే ఉందండి నా బిల్లు పోను మిగతా చెల్లరిస్తే నేను వెళ్ళిపోతాను మీరు ఆల్రెడీ వంద ఇచ్చారు కదా అవునా అదేంటి

అనవసరంగా గొడవ ఎందుకు కానీ మర్యాదగా కట్టేసి తప్పదా తప్పదు ఇవ్వకపోతే మెడ తిప్పేస్తాను ముందు చెయ్యదులు ఇది ఎంత ఉంటుంది నాకే తెలుసు ఇది కొట్టేసిన బాబుతేనా నాకు ఎట్టా ఉంది బాగుంది అయితే నువ్వు వెళ్ళు వెళ్తానండి ఇలాంటి చౌకబారు వేషాలు ఇంకెక్కడా వైకు కాళ్ళు చేతులు తీసేస్తారు మధుకి వచ్చే నెల నుంచి వంద రూపాయలు పెంచే నీకు వచ్చే నెల నుంచి నెలకి జీతం వంద రూపాయలు చూసుకుని వెళ్ళండి వెళ్ళండి మాస్టారు మాస్టారుండవయ ఇల్లు పోస్ట్ ఆఫీస్ ఒకటైపోవడంతో నా ప్రాణాలు పోతున్నాయి ఒక టైం లేదు పాడు లేదు సాయంత్రం అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వారు వస్తున్నారు అయితే మర్చిపోతారేమోనని ఎందుకు మర్చిపోతాను ఇది ముప్పై ఆరు ఉందాం వాళ్ళందరికి నచ్చంది బిడగ మాత్రం నచ్చుతుందా మర్చిపోతానంట మర్చిపోతాను ఏంటో కంగారు వస్తున్నాను కదా ఏం కావాలి రెండు ఇంగ్లాండ్ కవర్లు రెండు కార్లు రండి అరే గోపాలం ఏంట్రా బయట నిలబడ్డావు లోపల ఏం లేదురా నువ్వేదో దుమదమలు ఆడుతుంటే లోపలికెందుకని బయటే నిలబడ్డాను అవును ఎవరి మీద కేకలేస్తున్నావు ఇంకెవరి మీద నా పీకి గుదిబండిలా తయారైందిగా నా కూతురు దాని మీద ఇప్పటి వరకు దాదాపు నలభై సంవత్సరాలు చూశాను రా వచ్చిన ప్రతివాళ్లు ముందు లడ్డూలు తిని బాగుంది అంటారు తర్వాత తిని బాగుంది అంటారు తర్వాత పిల్లలు చూస్తారు వెళ్ళిన తర్వాత ఉత్తరం రాస్తామంటారు అంతే మళ్ళీ తుబ్బాకి దెబ్బకి కూడా దొరకరు కారణం ఏంటో చెప్పరు అంత నా కర్మ ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో అసలు దీని జాతకంలోనే అమ్మాయి బాధపడదు కొత్తగా బాధపడటానికి ఏముందిరా తిట్టి తిట్టి నాకు పడి పడి దానికి అలవాటైపోయింది నా సంగతి సరే ఏంటి ఇలా వచ్చావు ఉత్తరం అంతేగా రై నేను చెప్తాను నువ్వేం అనుకో కదా చెప్పరా సంపాదించిందంతా తమ్ముళ్ళకే ఖర్చు పెట్టకుండా నీకంటూ కొంచెం వెనకేసుకోరా నా గురించి నీకు తెలుసుగా నా తమ్ముళ్ందరినీ కష్టపడి చదివించి ప్రయోజకులు చేశాను వాళ్ళు సంపాదించడం మొదలెట్టాక నా మొహం కూడా చూడటం మానేశారు ఇవాళ నా కూతుర్ని కనీసం చేయలేని స్థితిలో ఉన్నాను నా పరిస్థితి నీకు రాకూడదని చెప్తున్నాను నాకు అలాంటి పరిస్థితి రాదురా నా తమ్ముళ్ళు రత్నాలు రే మధు అరే శంకరం బాబాయ్ మీరా రే ఓ స్పెషల్ టీ రండి కూర్చొని మాట్లాడుకుందాం మాట్లాడుకుంటా ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టణం నుంచి పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగ్లాలో దిగారు సరే వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకుముందు మోటార్ ఫీల్డ్ లో పనిచేసావు కదా నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత ఇస్తారు బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి నీకు డ్రైవింగ్ కూడా వచ్చా మనకి రాని పని అంటే ఏముంది బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గుడ్ ఎవరో చూడు ఓకే సార్ సార్ నమస్కారం సార్ నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని శంకరంబాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మా అమ్మాయికి తెలియకూడదు అలాగే సార్ వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లిచ్చిన మాట తప్పని వంశం అండి వాళ్ళది ఆ మాత్రం నాకు కింద పట్టు బియ్యాన్ని నేరుతున్నా అవును పొద్దెక్కింది మీకు భోజనాలు వట్టించామంటారా సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మా ఆయన్ని భోజనానికి పిలిచాను ఆయన అందరం కలిసి చేస్తాం అమ్మా అలాగేలేబు రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ సొంత ఇల్లు అనుకోండి రండి బాబు రండి రండి తీసుకొచ్చా ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి దేవో భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం చేయక్కర్లేదు రండి రండి అమ్మా వేదవాసాడా అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నేను లోపలికే తీసుకెళ్లేదని కాదు అమ్మా అని అంతటితో కట్ చేసావు పార్వతలకి

మళ్ళీ వచ్చాడు ఇందాక అమ్మ అన్నాడు ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలే అనుకుంటున్నాడేమో చెప్తాను ఇవ్వని వరే ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావా జాగ్రత్త వాడు ఎవడనుకుంటున్నావు మన సొడ్డిగాడు నాకు తెలీదేంటి వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెట్టుకుంటారా లేచి నువ్వు ఇక్కడే ఉండు ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలదు అలాగే అనయ్య

కొత్తగా వచ్చిన డ్రైవర్ని మీరు కాఫీ కావాలన్నారంట తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపుకురావాలని తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్ట సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి ఏమైంది తీసుకెళ్ళి దానికి కాఫీ తామని చెప్పు ఏమయ్యా మసాలా వడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ తీసుకెళ్లారు కాలేజీ స్ట్రైక్ మసాలా పడే సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడలంత స్ట్రాంగ్ ఒకే ఒక వడంది తెమ్మట్టాలు చాలమ్మా ఈ ఒక్క ముద్ద తినమ్మా ఈ డ్రైవర్ ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతని పద్ధతి బాగాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద నమస్తే ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండ్రు ఎక్కడికి చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి య్యా చేతులు ఏంటివన్నీ జంతికలు చెకోడీలు లడ్డూలు ఏంటే ఇవి అమ్మకోవడానికి టూరిన్ ట్యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ బాబు కాలేజీలో చదువుతున్నాడు ఓహో ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి మీకు ఎలా కనపడుతున్నాను నేను చూసుకుంటా థాంక్యూ సో మచ్ రే షేఖర్ కంగ్రాట్స్ రా అదర్గొట్టా సార్ రే కబరా నీ తమ్ముని అందరూ పొగుడుతున్నారు రా ఒకళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో మరి ఊరికే పొగుడ్తారా నా తమ్ముడు అంటే ఏమనుకున్నావు రే షేఖర్ మా డాడీ రా కమిషనర్ ఆఫ్ పోలీస్ నమస్కారం నా ఫ్రెండ్ షేక్ కంగ్రాట్యులేషన్స్ మై బాయ్ థాంక్యూ సర్ ముందులే నా బాధ రేవి బోతరా ఏ తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది పైగా వాడి చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు ఇలా దూరం చూద్దాం డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైనల్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం